Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం రెండవ రాజుల గ్రంథం నుండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము రెండవ రాజులు 20వ అధ్యాయము 12వ వచనం నుండి 21వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 12, 13 వచనాలు చదువుకుందాం. ఆ కాలమందు బబులోను రాజును బలదాను కుమారునైన బెరోదక్బలాదాను హిజ్కియా రోగి అయ్యుండిన సంగతి విని పత్రికలను కానుకను అతని యొద్దకు పంపగా, హిజ్కియా దూతలు వచ్చిన మాట విని వారిని లోపలికి రప్పించి తన నగరునందేమి రాజ్యమందేమి కలిగిన సమస్త వస్తువులలో దేనిని మరుగు చేయక తన పదార్థములు గల కొట్టును, వెండి బంగారములను, గంధవర్గములను, పరిమళ తైలమును, ఆయుధశాలను, తన పదార్థములలోనున్న సమస్తమును వారికి చూపించెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దేశం యొక్క సంపద బహిర్గతం చేయడం, ఎక్స్పోజింగ్ the nations treasures. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, బబులోను యూదాకు తనకు మిత్రదేశముగా మారడానికి చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు హిజ్కియా అషూర్ను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉందని గ్రహించి ఈ ప్రతిపాదనకు అతను వెంటనే అంగీకరించాడనేది వాక్యంలో మనం చూస్తాం. ఈ బబులోను వారిని విశ్వసిస్తూ అతను మూర్ఖంగా బబులోను నుండి వచ్చినటువంటి రాయబారులకు యూదాలో ఉన్నటువంటి ఆ దేశ సంపదను, తన సైనిక బలాన్ని వారికి చూపించాడు. బబులోనుపై హిజ్కియా ఆధారపడడం బట్టి దేవుని తీర్పు అతని మీదకి వచ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఆ తీర్పు సందేశాన్ని అందించడానికి దేవుడు యెషయాను అతని యొద్దకు పంపించాడు. యూదా త్వరలోనే బబులోను చేత నాశనం చేయబడుతుందని అతను తెలియజేశాడు. హిజ్కియా బబులోను నుండి వచ్చినటువంటి వారిని నమ్మి వారిని తన మిత్రునిగా విశ్వసించాడు. అయితే వారు దేశం యొక్క సంపదలన్నీ దోచుకుంటారనేది దేవుడు తెలియజేశాడు. ఇది విన్న హిజ్కియా తన తప్పును తెలుసుకొని దాన్ని అంగీకరించాడు. దేవుని యొక్క శిక్షను అతను ఒప్పుకున్నట్లుగా వాక్యంలో మనం చూస్తాం. అయితే అది అతని మరణాంతరము ఈ తీర్పు పంపెదనని దేవుడు చెప్పినందుకు దేవునికి కృతజ్ఞతలు హిజ్కియా తెలియజేసినట్లుగా ఈ లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే 12, 13 వచనాలు, అలాగే 16 నుండి 18 వచనాల్లో హృదయ గర్వంతో ఉన్నటువంటి రాజుపై దేవుడు తన తీర్పును ప్రకటించాడు. ఇతర దేశాలపై ఆధారపడకూడదని యెషయా కోరినప్పటికీ హిజ్కియా బబులోనుతో పొత్తు పెట్టుకోవాలని ఎంచుకున్నాడు. బబులోను యొక్క సహాయాన్ని కోరినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. అందుకు ఫలితంగా బబులోను యొక్క దండయాత్ర యూదా మీదకి వచ్చినట్లుగా, యూదా మీద జరిగినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. అతను దేవుని దయతో అనేకమైన పరీక్షలను ఇంత క్రితం అతను అధిగమించాడు. హిజ్కియా వాటన్నిటి కూడా తను జయించగలిగాడు. కానీ అతని గర్వము అతన్ని పొరపాట్లు చేయనట్లు నడిపించినట్లుగా వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇందులో మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, అహంకారం అనేది చాలా ప్రమాదకరమైంది. అహంకారం కంటే పెద్ద ప్రమాదం మరి ఏది లేదు అనేది మనం గ్రహించాలి. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనిస్తే 19వ వచనంలో హిజ్కియా తన తప్పును అంగీకరించాడు, దేవుని యొక్క తీర్పును కూడా ఒప్పుకున్నాడు. అతడు తన మితిమీరిన విశ్వాసము మరియు లోకంపై ఆధారపడడం యొక్క మూర్ఖత్వాన్ని గుర్తించాడు. తను దేవునిపై పూర్తిగా నమ్మకంగా లేనని ఒప్పుకున్నాడు. పశ్చాత్తాపం అనేది కేవలం పాప ఒప్పుకోలు మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క దయపై ఆశతో మనం స్వభావాన్ని పూర్తిగా అంగీకరించాలి, దేవుని పైన ఆధారపడాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన దయపై ఆశతో మనం కనిపెట్టుకొని ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున ఈ లేఖన భాగంలో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నేర్చుకోవాల్సిన పాఠం ఏమనగా, ఎన్నడూ కూడా మనం అతిశయంతో గర్వంతో ఉండకూడదు. ఈ గర్వము అన్నిటికంటే పెద్ద ప్రమాదం అనేటువంటి విషయాన్ని గుర్తించి దేవుని ఎదుట వినయ మనసు కలిగి తగ్గింపు కలిగి జీవించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు మనల్ని మనం సరిచూసుకోవడానికి, మనం దేవుని ఎదుట పశ్చాత్తాపడడానికి మనం సమయం తీసుకోవాలి అనేది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. సో కాబట్టి పశ్చాత్తాపము కేవలం పాపాన్ని ఒప్పుకోవడం మాత్రమే కాదు, కానీ దేవుని దయపై సంపూర్ణమైన ఆశతో మనము ఆయన స్వభావాన్ని నమ్ముతూ దేవునిపైన పూర్తిగా మనం ఆధారపడే విధంగా జీవించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. హిజ్కియా తన జీవితంలో దేశం యొక్క సంపదను బహిర్గతం చేయడం ద్వారా తన తప్పును తెలుసుకున్నాడు. తద్వారా దేవుని కృపపై ఆధారపడగలిగినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మన అనుదిన జీవితంలో మనం ఏ విధంగా దేవునిపై ఆధారపడి జీవించాలో నేర్చుకుంటూ ప్రతి పరిస్థితిలో కూడా మన దగ్గర ఉన్నటువంటి దేని మీద మనము నమ్మకం పెట్టుకొనక ఇతరమైన ఆశ్రయాల్ని మనం వెతుక్కొనకుండా దేవునిపైన మనం సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఆయన కృప కొరకు కనిపెడుతూ దేవునిలో జీవించాలి అనేది, దేవునిలో మనం స్థిరంగా ఉండాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో ప్రభు కృపపై ఆధారపడి జీవించే సహాయం దేవుడు మనందరికీ దయచేయనట్లుగా దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతున్నావు, నీకు వందనాలు. మీలో ఉండుటకు ప్రభా మాకు సహాయం చేయండి. చివరి వరకు ప్రభా నమ్మకంగా మేము బ్రతకడానికి మాకు సహాయం చేయమని, నీ కృపతో మమ్మల్ని నడిపించి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడును గాక. ఆమేన్.